Amalapuram నల్లవంతెన దగ్గర యేసు టిఫిన్స్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరనమాట. ఇక్కడ బెల్లం tea ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మా ఫ్రెండ్, తెలిసిన ఫ్రెండ్ అనమాట, తను సతీష్ అనేసి, తను చాలా బాగా పెడతాడు. తను ఎలా పెడతాడో సరదాగా ఫన్నీగా వీడియో చేసాను అనమాట. చూసి ఎలా ఉందో షేర్ చేయండి.
ఇది
సాయి చెప్పు,
ముందుగా ముందుగా గిన్నె తీసుకుని అందులో నీళ్ళు వేసి బాగా మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత అందులో
ఈ గిన్నెకి ఎన్ని పాలు ఎన్ని ప్యాకెట్లు పడతాయి?
ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి. ఎక్కువ కక్కుర్తిపడి నీళ్ళు ఎక్కువ కలిపేయకండి, tea టేస్ట్ అంతా పోతుంది.
నువ్వు చెప్పకు,
పాలు జాగ్రత్తగా పోయాలి, తిప్పుకుంటూ పోయాలి. పాలు
అలా పక్కన పోతే ఎలా?
పక్కన పోయకూడదు, జాగ్రత్తగా పోసుకోవాలి.
వస్తాను. పదివేల
ఒక గిన్నెకి ఎన్ని ప్యాకెట్లు పడతాయి? సతీ పహిల్వాన్ అడుగు.
ఐదు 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 నుంచి ఆరు పాల ప్యాకెట్లు వేసుకుని జాగ్రత్తగా తిప్పుకోవాలి.
ఎన్ని నీళ్ళు
నీళ్ళు చాలా తక్కువ వేయాలి, నీళ్ళు కక్కుర్తిపడి ఎక్కువ వేసేయకండి, tea టేస్ట్ అంతా పాడైపోతుంది.
ఎన్ని ప్యాకెట్లు పడతాయి?
ఐదు ప్యాకెట్, ఓన్లీ ఫైవ్ ప్యాకెట్.
సతీష్ నువ్వు చెప్పు ఎన్ని ప్యాకెట్లు పడతాయి?
వద్దు, వీడియోస్ క్యాన్సిల్, ఫెయిల్ అయిన వీడియో.
ఏం ఏం చేయను, సరదాగానే సాయిబాబుని తీసి పెడదామని.
ఛానల్ రెడీ చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు
ఛాలెంజ్ చేద్దాం అంటే పోనీ పెడదాం.
ఎన్ని ప్యాకెట్లు పడతాయి ఆ గిన్నెకి?
అంటే నాలుగు ఐదు
నాలుగు ప్యాకెట్. బెల్లం
కేజీ
తగినంత
తగినంత. బెల్లం డబ్బా ఏది?
బెల్లం బాగా
వేసేసాక రుచి చూడండి సరిపోతుంది.
బెల్లం బాగా చితక్కొట్టుకుని దాన్ని తగినంత వేసుకుని రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మీ రుచికి ఎంత కావాలంటే అంత.
బెల్లంలో ఇంకేం కలుపుతారు?
ఓన్లీ బెల్లం.
బెల్లం
బెల్లం ఒకటే.
తర్వాత అందులో ఇంకేముంది?
మిరియాలు
మిరియాలు మిరియాలు కావాలంటే యాలకులు కూడా వేసుకోండి.
ఎలకలా
యాలకులు కాదు, యాలకులు.
మనోడా డబ్బాలో పెట్టుకుంటాడు అనమాట మొత్తం. సాయి చాలా బాబా.
ముందు అన్నిటికన్నా ముందు స్టవ్ వెలిగించాలి, అది మర్చిపోతే మీకు tea రెడీ అవుతుంది.
ఓకే, అది చెప్పలేదు కదా మనం.
ముఖ్యంగా అది ఎవరు గమనించాలి? Dad little prince.
drop tea Drop tea అలాగే కాదు, రీల్స్ వస్తున్నాయి కదా అయ్యే
Dad little prince.
కళాయిలోనే గారెలు వేసి దాంతో చెక్కుందని ఉడకడే
అది చిక్కు ఉంటుంది, వడగట్టి చిక్కు, అందులో చేస్తే వేడి వేడి నూనె.
గొప్ప
అది ఏం పొడి అది?
tea పొడి, ఇది మిరియాల పొడి.
మిరియాల పొడి.
Black pepper.
ఇది మరీ ఎక్కువ వేసుకోకండి, మరీ ఎక్కువ వేసుకున్నారంటే మందులాగా చేదుగా అయిపోతుంది.
ఓకే, మన సతీష్ దగ్గర tea చాలా బాగుంటుంది అనమాట. పొద్దుట ఎన్ని గంటలకు మొదలు పెడతారు ఇది?
పొద్దున్నే ఆరు గంటలకు.
Six o'clock,
పొద్దుట ఆరు గంటలకి ఎర్లీ మార్నింగ్, సాయంత్రం ఏడు గంటల వరకు ఇంకా తీర్థంలా ఉంటుంది అనమాట.
night seven o'clock.
జగ్గంతోట తీర్థంలాగా జనాలు అందరూ అలా వచ్చి పట్టుకెళ్తానే ఉంటారు.
అది అది బ్యాంకాక్ పిల్ల ఏదో అని ఎవరో చెప్తుంది కదా, అలా మాట్లాడతాను.
బ్యాంక్ అమ్ముని అక్కమ్మ
మనవాడు పెడతాడు రేపు. దీన్ని జాగ్రత్తగా ఉంటూ ఉండాలి, తిప్పకపోతే పాలన్నీ దగ్గరగా అయిపోతాయి,
ఇంకెంత అప్పుడు పాలకోవా చేసుకోవచ్చా?
పాలకోవా అయిపోతుంది. అప్పుడు ఈ పట్టుకెళ్ళి రోడ్డు మీద పెట్టి అమ్ముకోవాలి మళ్ళీ మనం.
నాకు లేవు దగ్గర.
ఎంతసేపు మరగబెట్టాలి సాయిబాబు ఇది?
పావు గంట
పావు గంట.
పావు గంట వరకు బాగా మరగబెట్టాలి.
ఇది బెల్లం tea.
బెల్లం tea చక్కగా అయ్యే వరకు మరగబెట్టి
ఆ రీల్ చూపిందామా నీకు?
రమ్మన్నారని వెళ్ళాం.
ఆ రీల్ లేదండి సార్ ఇందులోనే
ఇది మిక్స్ అయిపోయిందండి.
లేట్ అయిపోయిందంట.
అయితే
అయితే ఫోన్ చేయనా? నేను చెప్పనా పచ్చి చెప్పనా?
tea పొడి రాగా
ఎలా మరగబెట్టాలి?
బాగా ఇలా మరగబెట్టాలి, ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మరగబెట్టాలి. అందులో ఇప్పుడు tea పొడి వేసుకోవాలి ఇలాగ లెక్క.
లెక్క.
అనే ఇది ఇలా పోతుంది. అలా వేస్తారు జీడి పిక్కలు, జీడి పిక్క జీడి పిక్క వేస్తారు.
జీడిపెక్క పొగ చాలా దారుణంగా వచ్చింది.
పీల్చకూడదు అంటారు కొంతమంది.
ఆడికే తేడా వస్తుంది, బ్లడ్ అయితే తేడా వచ్చేస్తుంది. tea పొడి వేసిన తర్వాత కలర్ కలర్ వచ్చే వరకు బాగా మరగబెట్టాలి. బాగా మరగబెట్టి రెండు మూడు సార్లు పొంగితే tea ready,
tea ready, బెల్లం tea రెడీ.
బెల్లం tea రెడీ.
tea ఫైనల్గా రెడీ అయిపోయింది.
ఉన్నది కాబట్టి
దీన్ని ఇప్పుడు వడగొట్టుకోవాలన్నమాట. వడగొట్టుకుని జాగ్రత్తగా తాగేయడమే.
ఆ, ఓకే.
చెప్పు సాయిబాబు.
tea ఫైనల్గా రెడీ అయిపోయింది. దీన్ని మనం జాగ్రత్తగా వడగొట్టుకుని గ్లాసులు వేసుకుని తాగేయడమే.
అది ఎంతమందికి వస్తుంది గిన్నె tea? సతీష్ చెప్తాడు అంచనా.
నాకే నాకు తెలియదు ఏం గ్లాస్ వస్తుంది.
ఆ, ముప్పై ఐదు నలభై అలాగా.
ముప్పై ఐదు నుంచి నలభై గ్లాసుల దాకా రావచ్చు ఈ tea.
అది ఫ్లాస్క్లో పోసుకోవాలా?
గ్లాసులో వేసుకుని ఒక్కొక్క గ్లాస్ చూసుకోవాలి. లేదు బయట పెట్టుకున్నాం అంటే చల్లారిపోద్ది. దాన్ని మనం బయట పోసుకోవడమే. ఎక్కడైనా పోసుకోవచ్చు, బయట అనే లేదు.
స్నానం కూడా చేసి
మనోడు గుడ్డ కూడా పట్టుకోకుండా లేకదీస్తాడు.
ఇది ఎవరో మంది పురా పాత కథలు చెప్తారు కదా, అందుకని ఎవరో క్లియోపాత్రైనా కసి పిల్లల రత్నం చేసి నాటకం చేసి క్లియోపాత్ర సినిమా ఉంటుంది, క్లియోపాత్ర గురించి.
వీడియో సరదాగా చేసి పెట్టాం, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా వీళ్ళ బజ్జీలు కూడా వేస్తారు. మార్నింగ్ టైంలో టిఫిన్ సెక్షన్ కూడా ఉంటుందన్నమాట. టిఫిన్స్ కూడా చాలా బాగుంటాయి. సాయంత్రం బజ్జీలు అది వేస్తారు. వీళ్ళ దగ్గర బెల్లం సేమియా కూడా చాలా బాగుంటుందండి. నేను అది తింటాను ఎక్కువ, అది చాలా టేస్ట్గా ఉంటుంది. వీళ్ళ మార్నింగ్ టైమింగ్స్ కూడా చెప్పారు కదా, ఆ టైమ్స్లో ఉంటుంది. సండే అయితే సెలవండి. అసలు ఖాళీ ఉండదన్నమాట, ఇంక ఇలాగే ఉంటారు జనాలు. వీడియో సరదాగా పెట్టాను, ఏమనుకోకండి. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంతేనండి వీడియో. Okay okay. Make.